సభాధ్యక్షులు, మిత్రుడు, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఈరోజు Telangana private electrical contractor association వారి ఆధ్వర్యంలో పదకొండవ మహాసభ, దానికి తోడు నూతనమైనటువంటి రంగురంగుల క్యాలెండరు, డైరీ ఆవిష్కరించబడుతుంది. మనకు రావాల్సిన ముఖ్య అతిథులు వాళ్ళ టైము is over. ఎందుకంటే వాళ్ళు మనకు లెవెన్ థర్టీ ట్వెల్వ్ లోపే వస్తామని చెప్పారు. వాళ్ళు ఒక్కడికి నాలుగు సార్లు ఫోన్ చేశారు, కానీ మనం అందుబాటులో లేకపోవడం వల్ల మనకి ఈరోజు ముఖ్య అతిథి తెలంగాణ ప్రభుత్వ ప్రధాన విద్యుత్ తనిఖీ అధికారి సార్ సిహెచ్ రామాంజనేయులు గారికి ప్రత్యేకమైన అభినందనలు ఈ సమావేశానికి వచ్చినందుకు. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు జీసీ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్ గారు, పుల్లారావు గారు, వేణుబాబు గారు, నాతో కార్మికుడు నా కాంట్రాక్టరు వెంకటేష్ గారు, electrical licensing board member Banerjee గారు, ప్రదీప్ గారు, వెంకరెడ్డి గారు, అదేవిధంగా చాలా senior contractor Praveen engineering works Raju గారు, ఇక్కడ కూడా సమయం ఉన్నారు, చాలామంది సీనియర్ కాంట్రాక్టర్లు ఉన్నారు. వారందరికీ ప్రత్యేకమైన అభినందనలు. మన పని అనేది, మన వృత్తి అనేది నిత్యం ప్రమాదంతో కూడుకున్న వ్యవహారం. ఆ ప్రమాదాన్ని మనం కొని తెచ్చుకోవాల్సిన బాధ్యత కూడా ఉన్నది, దాన్ని నిర్మూలించవలసిన బాధ్యత కూడా ఉన్నది. దేనికైనా ఒక సిస్టమ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ సిస్టాన్ని మనం ఫాలో అయినప్పుడు ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండడానికి అవకాశాలు ఉంటుంది. ఆ సిస్టమే ఎర్తింగ్ సిస్టమ్. ఎర్తింగ్ సిస్టమ్ సరిగ్గా ఉన్నప్పుడు నీవు ఎటువంటి నాసిరకమైన కేబుల్ కానీ లేకపోతే మామూలు సాధారణమైన కేబుల్ కానీ ఉపయోగించినా కానీ ఎక్కడ కూడా విద్యుత్ ప్రమాదం జరగదు. ఎందుకంటే ఎర్తింగ్ సిస్టమ్ వల్లనే ఆ ప్రమాదాలు జరగడానికి, అరికట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పెద్ద పెద్ద టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ పెడతారు, లెవెన్ కేవీ సబ్స్టేషన్లు పెడతారు, లేకపోతే అపార్ట్మెంట్లలో సబ్స్టేషన్లు పెడతారు. కానీ ఆ ఎర్తింగ్ సిస్టమ్ని మనం సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నాం. ఆ ఎర్తింగ్ సిస్టమ్ కరెక్ట్ మనం ఉపయోగించున్నప్పుడు ఎక్కడ ఏ అపార్ట్మెంట్లో కానీ, ఏ ఇండస్ట్రీలో కానీ, ఏ కాంప్లెక్స్లో కానీ ఏ ఎటువంటి ప్రమాదం జరగడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే ఏదో డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, ఏదో సిఐజి వాళ్ళు వస్తారు, చూసి ట్రాన్స్ఫారం నీట్గా ఉందా, కొత్తగా ఉందా, రంగురంగులు ఉందా, ఏ కంపెనీ అనేది కాదు. ఎర్తింగ్ సిస్టమ్ పర్ఫెక్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ట్రాన్స్ఫారం ఎంత పెద్ద కంపెనీ పాతదైనా లేకపోతే లేకపోతే దాని కలర్ లేకున్నా కానీ ఆ సిస్టాన్ని మనం ఎర్తింగ్ సిస్టమ్ ఫాలోఅప్ చేసినప్పుడు అది మక్కువగా ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఉంటుంది, పాడు కావడానికి కూడా అవకాశాలు ఉండవు. ఇది ఎందుకంటే మీరు గుర్తులో పెట్టు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే పని చేయడంలో గొప్పతనం కాదు, పనిలో విధానాన్ని నైపుణ్యం పెంపొందించుకోవడంలో గొప్పతనం ఉంటుంది. ఆ నైపుణ్యాన్ని మనం ప్రతి మీటింగ్లో, ప్రతి ఏరియాలో, ప్రతి సంవత్సరం చెప్పుకుంటూ పోతాం. ఆ సిస్టాన్ని మనం ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం అనేది కూడా ఎవరు కూడా ముందు వరుసలోని ఫలాని సిస్టాన్ని ఖచ్చితంగా ఫాలో అవుతున్నా, ఎర్తింగ్ సిస్టమ్ అంటే ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే విద్యుత్ ప్రమాదం జరగదు అని ఎవరు కూడా చేయలేదు. ఏదో పోయిందా వచ్చిందా, జైల్లో నాలుగు రూపాయలు ఉన్నాయా అనేది కాదు. దానికి తోడు పని ఇప్పటిదాకా మిత్రుడు చెప్పిండు వేణుబాబు, కంపెనీలో వచ్చి రెండు వందల రూపాయలు తీసుకుంటారు, అదే ప్రైవేట్ ఎలక్ట్రీషియన్కి వచ్చి యాభై రూపాయలు అంటే ఆడనే ఉన్నది పనిలో నైపుణ్యానికి వ్యత్యాసం. ఎందుకంటే కంపెనీ వాడు వచ్చినోడు పర్ఫెక్ట్గా ఎర్తింగ్ సిస్టమ్ కానీ దానికి రూల్స్ రెగ్యులేషన్ అన్నీ ఐడెంటిఫై చేసి ఆ సిస్టమ్ బట్టి ఫాలోఅప్ చేస్తాడు. ఆడిచ్చేది న్యూట్రల్ పేస్ కనెక్షన్ వేస్తాడు, ఈడిచ్చేది న్యూట్రల్ పేస్ కానీ కానీ అలానే చేసే విధానంలోనే చాలా డిఫరెన్స్ ఉంటుంది, మనం అది గ్రహించాలి. ఇంకోటి, ఇది ప్రైవేట్ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ కాదన్న, అన్ని డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ప్రతి మిత్రుడు ఎలక్ట్రికల్ లైసెన్సింగ్ బోర్డు ద్వారా లైసెన్స్ పొందిన వ్యక్తులే. దానికి తోడు ఎస్పీటీసీలో కూడా వెండర్ నెంబర్ తీసుకున్నటువంటి మిత్రులే. ఏదో ప్రైవేటు ప్రైవేట్ అంటే అందరూ ప్రైవేటు వ్యక్తులమే, గవర్నమెంట్ తెలుగు ఇచ్చిన వ్యక్తులు ఎవరు కాదు. మనం డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రతి వ్యక్తి గవర్నమెంట్కు అనుబంధమైనటువంటి వ్యక్తే. ఇది కూడా ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. దానికి తోడు ఇంకా ఇప్పుడున్నటువంటి అధునాతన యుగంలో అంతా టెక్నాలజీ పెరిగింది. ఎక్కడో మారుమూల ప్రాంతంలో కాదు, ఎక్కడో అమెరికా, ఆస్ట్రేలియా, లండన్లో ఉన్నోళ్ళు కూడా ఇవాళ హైదరాబాద్లో ఇంట్లో లేకున్నా కానీ అంత ఆన్లైన్ సిస్టమ్ తోటి లైటింగ్ సిస్టాన్ని ఉపయోగించుకుంటుండు. దాన్ని కూడా మనం ఫాలో కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకొకటి, ఈ మధ్యకాలంలో ప్రభుత్వం గ్లోబల్ టెండర్ విధానాన్ని తీసుకొచ్చింది. ఆ గ్లోబల్ టెండర్ విధానంలో మన కాంట్రాక్టర్లు ఐక్యత చాటుకోవడం వల్లనే ఆ కో గ్లోబల్ టెండర్ విధానం అనేది ఇంకా పోయింది. అది మన ఐక్యత భావంతో పెంపొందించుకోవడం వల్లనే ఆ గ్లోబల్ టెండర్ విధానాన్ని ఎవరు టెండర్ వేయకుండా ఉండకపోవడం వల్ల దాన్ని గ్లోబల్ టెండర్ను డివైడ్ చేసేసి విడతలు విడతలుగా తీసేసి మన మళ్ళా కాంట్రాక్టర్లకు ఉప ఉపయోగించడానికి అవకాశాలు ఉంది. గ్లోబల్ టెండర్ అంటే ఏదో పెద్ద పెద్ద కంపెనీలకు ఒప్పచెప్పి, ఏదేదో పెద్ద పెద్ద సంస్థలకు ఒప్పచెప్పి, లేకపోతే ఇండస్ట్రియల్ వాళ్ళకు ఒప్పచెప్పి ఉంటే అది గ్లోబల్ టెండర్ ఉండే. ఆ గో ఎందుకంటే మన మిత్రులు కానీ పెద్ద పెద్ద సంస్థలు కానీ ఆ గ్లోబల్ టెండర్లు జోలికోకుండా ఎవరు పార్టిసిపేట్ చేయకుండా ఉండడం వల్ల అది మూడు సార్లు పిలిచిండ్రు కనుక ఎవరు రాలేకపోయారు. అది కూడా మన కాంట్రాక్టుల ఐక్యత భావంతో పెంపొందించింది. మనం ఐక్యత ఉన్న మటుకు ఉండబట్టి ఆ టెండరు ఇంకా పోవాల్సింది. ఎందుకంటే అటువంటి ఐక్యత భావాన్ని మనం పెంపొందించుకున్నప్పుడు ఇంకా ఏదైనా సాధించుకోవడానికి అవసరం ఉంటుంది. వాటర్ నీళ్ళు.
ఏది ఏ వర్క్ అయినా ప్రైవేట్ సెక్టర్లో చేసిన పని వర్క్ అయినా, గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసే వర్క్ అయినా, ఏ వర్క్ అయినా ప్రైవేట్ కాంట్రాక్టర్ చేయవలసిన అవసరం ఎంత అని ఉంటుంది. ఏదో బయటికి వెళ్ళి వచ్చి ఒకటి చేయడానికి లేదు. ఏ వర్క్ చేసుకున్నా కానీ కాంట్రాక్టర్ల ఐక్యత పెంపొందించుకున్నప్పుడు, కాంట్రాక్టర్ల ఐక్యత ఉన్నప్పుడు.